In addition to the Telugu Academy books ఏ చదివారండి? సబ్జెక్ట్ వైజ్ చూస్ చేసుకున్నారు?
తెలుగు అకాడమీలో మీరు చెప్పినట్టు ఒక గవర్నమెంట్ ఆథర్ చూస్ చేసుకున్నాను, like Telugu Academy, BR Ambedkar Open University book చేస్తున్నాను. దాంతోపాటు ఒక private author question and answer wise choose చేసుకున్నాను. అట్లా ఎకనామిక్ వచ్చేసరికి రమేష్ సింగ్ అనే ఒక బుక్ తీసుకున్నాను. దాంతోపాటు మన ఎకనామిక్ సర్వే పీడిఎఫ్స్ ఉంటాయన్నమాట. Telangana government every year surveys release చేస్తుంది, బడ్జెట్ ఇష్యూ రిలీజ్, అవి అది చదివాను. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యాను. అండ్ సైన్స్ అండ్ టెక్ వచ్చేసి హరికృష్ణ అని ఒక బుక్ ఉంటుంది సార్. నేను సైన్స్ అండ్ టెక్లో హరికృష్ణ అనే ఒక బుక్ చదివాను, అది నాకు చాలా ఉపయోగపడింది. దాంతోపాటు కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ పీడిఎఫ్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట మార్కెట్లో. సో ఆ ఇన్స్టిట్యూట్స్లో కొన్ని పాయింట్స్ తీసుకున్నాను. అలా పేపర్ పాలిటీ వచ్చేసి ఎవరైనా లక్ష్మీకాంత్ చదువుతారు. లక్ష్మీకాంత్తో పాటు మార్కెట్లో దొరికే విజన్ ఐఏఎస్ లాంటి కొన్ని మెటీరియల్స్ ఉంటాయి సార్, అవి చదివాను నేను. పేపర్ 2 వచ్చేసి హిస్టరీ, జాగ్రఫీ అండ్ హిస్టరీకి తెలుగు అకాడమీ చదివాను sir mostly. And paper 1 essay కాబట్టి పేపర్ 2 నుంచి పేపర్ 5 వరకు మీరు అన్ని పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పేపర్ 1 కూడా పర్ఫెక్ట్ ఉంటారు. అంటే ఈ బుక్ ఆ బుక్ అని కాదు సార్, ఒక బుక్ పట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన నేను అది ఒకటే బుక్ పట్టుకున్నాను, కానీ అది ఒకటే బుక్ చదివినా అని చెప్పట్లేను. ఆ బుక్లో లేని పాయింట్స్ నేను యాడ్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు నా దగ్గర ఒక బుక్ ఉంది అంటే, suppose science and tech Harikrishna book ఉందంటే, ఇప్పుడు ఏదైనా ఒక క్వశ్చన్కి నాకు డౌట్ వచ్చింది అనుకోండి, సపోజ్ ఏదైనా గగన్యాన్ గురించి ఏదైనా క్వశ్చన్ వచ్చింది, ఎగ్జామ్లో వచ్చింది మొన్న మొన్న గగన్యాన్ గురించి, గగన్యాన్ గురించి ఏదైనా ఇప్పుడు హరికృష్ణ బుక్లో గగన్యాన్ గురించి ఒక 5 పాయింట్స్ ఉంటాయి, మీకు అర్థమవుతుంది ఈ 5 పాయింట్స్ సఫిషియెంట్ కాదన్నప్పుడు. అప్పుడు ఏం చేయాలి అంటే బయట కరెంట్ అఫైర్స్ నోట్స్ దొరుకుతూ ఉంటాయి, లేకపోతే రెగ్యులర్గా టెలిగ్రామ్ ఛానల్స్లో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటారు కదా. సో దాంట్లో ఈ బుక్లో లేని 5 పాయింట్స్ కాకుండా నాకు ఇంకా ఏ పాయింట్స్ అక్కడ దొరుకుతున్నాయని చెప్పేసి ఆ పాయింట్స్ ఇక్కడ నోట్ చేసుకున్నాను. కాబట్టి నా దగ్గర లాస్ట్ ఎగ్జామ్కి పోయే ముందు 3 మంత్స్ ముందు నాకు ఏ పాయింట్స్ రాయాలి, డయాగ్రామ్స్ వేయాలి, ఏ డాటా రాయాలని ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. అండ్ అలా చేసుకున్నాను కాబట్టి ఎగ్జామ్లో కూడా అదే క్వశ్చన్ కూడా వచ్చిందండి, అందుకే ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. నేను ప్రతి పాయింట్ రాశాను, ప్రతిదీ డాటాతో రాశాను, అందుకే అక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ప్రాపర్ మైండ్ ఉంది కాబట్టి టైం కరెక్ట్ జరిపింది, కరెక్ట్ ప్రాపర్గా ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది.